హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను అలాగే మా దాండియా గ్రూప్ అంతా కలిసి దగ్గరలో ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రావిపాడులో దాండియా వేయడానికి వెళ్తున్నామండి. అమ్మవారిది తిరునాళ్ళ జరుగుతుందనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి మమ్మల్ని వచ్చి వేయాలని. ఇయర్కి ఒకసారి జరుగుతుంది కదా, ఇంకా సరే అని చెప్పి వెళ్తున్నాము. ఇంకా మా ఇంటి దగ్గరికి అయితే ఆటో వచ్చిందనమాట. ఆడ ఎక్కేసి ఇంకా మధ్యలో మధ్యలో అందరినీ ఇలా ఎక్కించుకొని వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి, రోడ్డు మీదకి వచ్చేసరికి ఇక్కడ ఒక 3 మెంబర్స్ ఉన్నారనమాట. వాళ్ళని కూడా ఎక్కించుకొని ఇంకా కొంచెం ముందుకెళ్ళి అక్కడ కూడా ఎక్కించుకోవాలన్నమాట. అయితే ఇది ఆటో సరిపోలేదండి, పెద్ద ఆటోనే అయినా కూడా మేము చాలామంది ఒక 15 మెంబర్స్ అలా ఉండడం వల్ల సరిపోలేదు. ఇంకా వేరే ఆటోలో 2 ఆటోలలో పోదాంలే అని చెప్పి అనుకున్నాం. కానీ సరే ఇంకా ఎట్లానో అలా అడ్జస్ట్ అవుదాంలే, కొంచెం దూరమే కదా అని చెప్పి ఎక్కి కూర్చుంటున్నాము అందరం కలిసి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. అక్కడ ఇంకా ఒక 2 మెంబర్స్ ఉన్నారు. మళ్ళీ ఇంటి దగ్గర నుంచి కొంతమంది ఇంకా రెడీ అయ్యి రాలేదండి. ఇంకా వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తామన్నమాట ఒక చోట. అయితే మేము ఇక్కడ నుంచి రెడీ అయ్యి బయలుదేరేసరికి సుమారుగా 6కి మేము ఇక్కడ నుంచి రెడీ అయ్యాము, అంటే బయలుదేరుతున్నాము. అందరినీ ఇలా ఎక్కించుకొని వెళ్ళేసరికి 7 అలా అయిందండి. 7కి అక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట.
నైట్ పూట అయితే చల్లగా ఉంటుందని.
మీ అమ్మ శనగ కూడా
సరస్వతి
అమ్మో బాగా కవర్ చేయ.
సరస్వతి.
ఇంకా మా దాండియా గ్రూప్ వాళ్ళ గురించి చెప్పాలండి, నేను వీడియోస్ తీస్తున్నా కానీ చాలా ఎంకరేజ్ చేస్తారు అందరూ అండి, ఒకరని కాదు అందరూ చాలా ఎంకరేజ్ చేస్తారనమాట. నాకు అదైతే భలే నచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళి చూసేసరికి చూస్తున్నారుగా అందరూ చాలామంది వచ్చారండి. మేమే కాదు ఇంకా దాండియా వేయడానికి అని చెప్పి, దాండియా కాదండి కోలాటం వేయడానికి అని చెప్పి వేరే వాళ్ళు కూడా వచ్చున్నారనమాట. పిల్లల వాళ్ళందరూ వాళ్ళు కూడా చాలా బాగా వేశారండి. ఇంకా మేమైతే ఒక 15 మెంబర్స్ అలా ఉంటాము. తినొచ్చేసి భాగ్య, తను మేము పిన్ని పిన్ని అని పిలుస్తామన్నమాట. తనైతే ముందే వచ్చేసింది, ఇక్కడంతా ఏర్పాట్లు చేయడానికి అని చెప్పి వచ్చిందనమాట. ఇక్కడ అదిగాక రాగిపాడులో చుట్టాలు ఉన్నారండి, అందుకోసమే వచ్చిందనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత కొంచెము పూలు అవి ఇవి పెట్టుకోకుండా కొంచెం హడావుడిగా వచ్చుంటాం కదా, అందరం ఇక్కడ సర్దుకుంటున్నాం అనమాట. పూలు అవి పెట్టుకుంటున్నాము. ఇంకా ఇక్కడ నుంచి గుడి లోపలికి వెళ్తామన్నమాట. ఒకసారి గుడి లోపల మొత్తం కూడా చూసేసి అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా తర్వాత వచ్చి దాండియా అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. అయితే మేము ముందు ప్రాక్టీస్ చేసామండి, ఒక 4-5 డేస్ వరకు ప్రాక్టీస్ చేసాము. సాంగ్స్ కొన్నేనండి, ఎక్కువ లేవు. ఇంకా కొన్ని కూడా మేము ప్రాక్టీస్ చేద్దామని చెప్పి చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా స్వామికి అమ్మవారికి లోపల వెళ్తున్నాము, అమ్మవారి విగ్రహం దగ్గరికి దండం పెట్టుకోవడానికి అని చెప్పి. చాలా బాగా అలంకరణ చేశారు మాత్రం, లోపలంతా కూడా చాలా బాగుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ చూడండి ఎంత బాగా అలంకరించారంటే. అయితే ఏ దేవుడికైనా కానీ ఎదురుగా వచ్చి దండం పెట్టుకోకూడదంటండి, పక్కకొచ్చి స్ట్రైట్గా కాకుండా కొంచెం పక్కకొచ్చి అలా దండం పెట్టుకోవాలంట. ఇంకా అందుకే మేము ఈ విధంగా కొంచెం జరిగి దండం పెట్టుకొని ఇంకా బయటకైతే వచ్చాము. ఇదేనండి నేను అయితే ఫస్ట్ టైం సవరం అంటారు కదా, ఆ సవరం పెట్టుకోవడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ నేను అస్సలు పెట్టుకునేదాన్ని కాదు, కానీ ఎందుకు ఆ రోజు సవరం అలాగే వడ్డానం కూడా పెట్టుకున్నానండి. ఎందుకో ఆ రోజు పెట్టుకోవాలనిపించింది. ఇది వచ్చేసి యాగశాల, యాగం చేశారనమాట లోపల. ఎంత బాగా ఉందంటే యాగశాల చాలా బాగుందండి. అంతకుముందు మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో కూడా యాగం చేశారు. అక్కడ కూడా యాగశాల కట్టారండి. అక్కడైతే 2 కట్టారనమాట, చాలా బాగా కట్టారు. ఇంకా ఇక్కడ అందరం రెడీ అవుతున్నాము వేయడానికని చెప్పి. అయితే ఏం చేస్తున్నారంటే ఇక్కడ అందరూ వచ్చారు కదా, పక్క మా దాండియా గ్రూప్ వాళ్ళు కొంతమంది వచ్చారు కానీ వాళ్ళు వేయలేకపోయారు. ఇంకా ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాము. ఇంకా ఇక్కడైతే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే నమో వెంకటేశ అని చెప్పి సాంగ్కి, సారీ, గోవింద గోవింద సాంగ్కి అయితే స్టార్ట్ చేసాము వేయడానికి. చూస్తున్నారు కదా, నేను పెట్టుకున్నాను, అదే సవరం పెట్టుకున్నాను. అలాగే నడుముకి వడ్డానం కూడా పెట్టుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అని చెప్పాను కదా. ఇంకా స్టార్ట్ చేసాము. ఈ సాంగ్ అయితే చాలా బాగా వేసామండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ సాంగ్. చాలా ఈజీ స్టెప్స్ కూడా. కానీ ఈ సాంగ్ అయితే చాలా బాగా వేసాం. కానీ ఇంకొక సాంగు, సెకండ్ సాంగ్ వేయలేకపోయామండి. ఎందుకంటే మాకు అంతగా గురువుగారు వచ్చి మాకు ప్రాక్టీస్ అయితే చేయించలేదు. అందుకే
గోవింద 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 గోవింద.
మాకై మేమే ప్రాక్టీస్ చేసాం కాబట్టి సరిగ్గా వేయలేదు. అది కాక కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదండి ప్రాక్టీస్ కోసము. ఇంకా మేమే ఇలా ప్రాక్టీస్ చేసుకొని వచ్చాము. గురువుగారు వచ్చి ప్రాక్టీస్ చేపిస్తే అది వేరుంటుంది కదా, కానీ మాకు గురువుగారు రాలేదన్నమాట. అడిగాం కానీ ఆయన బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు. అయితే మాకు సాంగ్స్ అన్నీ నేర్పించలేదండి, పూర్తిగా నేర్పించలేదన్నమాట. ఎందుకు అంటే ఆయన నల్గొండ అనమాట తనది ఊరు. ఇంకా అక్కడి నుంచి ఎర్రగొండపాలెం అని చెప్పి ఒక ఊరు ఉంటుంది. ఆ వీడియో నేను పెట్టానో పెట్టలేదో నాకు గుర్తులేదు, కానీ ఎర్రగొండపాలెము మాకు నుంచి దూరమేనండి, మా కంభం నుంచి కొంచెం దూరమే. అక్కడికి వచ్చి నేర్పిస్తూ ఉండేవారనమాట. ఇంకా అక్కడి నుంచి మాకు కూడా వచ్చి నేర్పించేవాళ్ళు. ఒక 2 మంత్స్ నేర్పించారండి. కానీ 2 మంత్స్లో కూడా మాకు ఒక 20 డేస్ వరకు నేర్పించలేకపోయారు. ఎందుకంటే ఆయన ఎక్కడో నల్గొండ నుంచి రావాల్సి వచ్చేది. ఆ ఎర్రగొండపాలెం వాళ్ళకు కూడా మాకు నేర్పించేలోపు 1 మంత్ నేర్పించారు అంతే. అంటే అప్పటికి ముందే స్టార్ట్ చేశారనమాట వాళ్ళకి, ఎర్రగొండపాలెం వాళ్ళకి. అందుకే వాళ్ళకి 2 మంత్స్కి అయిపోయింది. మాకు 1 మంత్ చెప్పారు. సెకండ్ మంత్కి వచ్చేసరికి ఇంకా నల్గొండ నుంచి రావాలి కదా, ఇంకా అందుకే కొంచెం కొంచెం మధ్యలో రాలేకపోయారనమాట. అందుకే సరిగా నేర్పించలేదు. నేర్పించిన వరకు అయితే చాలా బాగా నేర్పించారండి గురువు గారు. నేర్చుకునే వాళ్ళు చాలా ఆసక్తిగా ఉన్న వాళ్ళైతే చాలా బాగా నేర్చుకుంటారు. సార్ నేర్పిస్తూ ఉంటే బాగా నేర్చుకోవచ్చండి. కానీ ఇక్కడ ఆయన సెకండ్ మంత్ వచ్చేసరికి కొన్ని రోజులు రాకపోవడం వల్ల మేము అంతగా నేర్చుకోలేకపోయామన్నమాట. మొత్తం కలిసి కూడా ఒక 10-12 సాంగ్స్ అంతేనండి నేర్చుకునేది. అవి కూడా కొన్ని కొన్ని ఈజీగా ఒక్క రోజులోనే నేర్పించినవి ఉన్నాయి. ఒక్క సాంగ్ని 4-5 డేస్ నేర్పించిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఎందుకో తెలియదు, నేర్పించాలనుకుంటే ఒక్క రోజులోనే నేర్పించేస్తారు సార్. కానీ ఒక్కరు సరిగా వేయకపోయినా కానీ అందరికీ పనిష్మెంట్ ఉంటుందన్నమాట. అందరూ చాలాసేపు నేర్చుకోవాల్సి వచ్చేది ఒక్క స్టెప్పు తప్పుపోయినా కానీ. కాకపోతే ఇంట్రెస్ట్ బాగున్నదండి నేర్చుకోవడానికి అని చెప్పి ఆ దాండియా అయితే చాలా బాగా నేర్పించారు. అది కాక కొత్తగా అన్నమాట ఇక్కడ స్టార్ట్ చేశారు దాండియా. అక్కడ తెలంగాణ వైపు అంతా కూడా బాగా నేర్చుకునే వాళ్ళు దాండియా. కానీ ఇటు సైడ్ వచ్చేసరికి అదే ఫస్ట్ టైం అయ్యేసరికి అది బాగా నేర్చుకున్నారండి. అందరూ చాలా బాగా వచ్చారు. కాకపోతే కొంతమంది వేయగలుగుతారు, కొంతమంది వేయలేరు కదా. కొంతమంది ఫాస్ట్గా క్యాచ్ చేస్తారండి, కొంతమంది చేయలేరు కదా. కాకపోతే సెకండ్ మంత్ అలా మొదటి 2 నెలలు కలిపి కూడా ఒక 20 డేస్ వరకు మాకు చెప్పలేదు. తర్వాత వచ్చి చెప్తామన్నారు కానీ ఇంకా సార్ రాలేదు, మాకు చెప్పలేదన్నమాట. ఇంకా తిరుపతి కూడా తీసుకెళ్తామన్నారండి. చాలా చెప్పారు మాకైతే. మేము తిరుపతి మామూలుగా దాండియా వేయడానికని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు కదా, తిరుపతి బ్రహ్మోత్సవాలండి, అలాగే శ్రీశైలం ఇలా తీసుకెళ్తాము అని చెప్పి మాకు మాట ఇచ్చారండి. కానీ గురువుగారు ఆ మాట నిలబెట్టుకోలేకపోయారనమాట. మమ్మల్ని అయితే తీసుకొని వెళ్ళలేదు. ఇంకా మమ్మల్ని అంతా ఫిల్ చేయడానికి అని చెప్పి ఒకరోజు అందరినీ రమ్మన్నారండి. అదే ఆధార్ కార్డులు ఇవన్నీ కావాలి కదా, అక్కడ వెళ్ళి వేయాలి అంటే ఇంకా సరే అని చెప్పి అందరం వచ్చాము. అవన్నీ ఫిల్ చేసాము, చేసి ఇచ్చాము కూడా. కానీ సార్ అయితే ఇంతవరకు మమ్మల్ని తీసుకెళ్ళింది లేదు, వేయించింది లేదండి. అంతకుముందు కోలాటం కూడా నేర్చుకున్నాము. కోలాటం నేర్చుకున్నా కానీ ఆ సారు కోలాటం సారు ఆయన కూడా అలానే చేశారు కానీ పూర్తిగా నేర్పించారండి. అంటే 3 మంత్స్ అలా నేర్పించారు, పూర్తిగా నేర్పించారు. ఇంకా కోలాటం సార్ వేరు, ఈ దాండియా నేర్పించే సార్ వేరనమాట. అయితే దాండియా అయితే మాకు నచ్చింది, కానీ అది కరెక్ట్గా నేర్చుకోలేకపోయాము. సార్ కూడా ఫెయిల్ అయ్యారు మాకు నేర్పించే విషయంలో. ఇంకా కోలాటం మాత్రం ఇంట్రెస్ట్ లేదు నాకు, నా వరకైతే ఇంట్రెస్ట్ లేదండి కోలాటం నేర్చుకోవడం. అంటే అది మొత్తం ఒకే స్టెప్ లాగా ఉంటుంది, కానీ దానికి నేను అంత ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోలేదు, వెళ్ళలేదు కూడా. సగం క్లాసెస్కి నేను వెళ్ళలేదు. దీనికి మాత్రం దాండియాకి మాత్రం ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ అవ్వకుండా వెళ్ళానండి. కానీ ఇది పర్ఫెక్ట్గా అయితే నేర్చుకోలేకపోయాము. సార్ కూడా ఫెయిల్ అయ్యారని కరెక్ట్ నేనైతే 100% చెప్తాను. మా విషయంలో అయితే అలా జరిగిపోయింది. ఆ దాండియా గురించి ఇప్పటికి కూడా చాలా ఫీల్ అవుతామండి. నేర్చుకోలేకపోయామే, దాండియా చక్కగా నేర్చుకోలేకపోయాము, ఎక్కడా కూడా మేము ప్రోగ్రామ్ వేయలేకపోయాము. కరెక్ట్గా వేసాం కానీ కరెక్ట్గా వేయలేదండి ఎక్కడా కూడా. అదే చాలా బాధ అనిపిస్తుంది అనమాట.
కోలాటంలో గాండియా ప్రోగ్రాం జరుగుతున్నది.
ఇంకా ఇక్కడ వచ్చేసి కోలాటం వాళ్ళండి. మేమైతే ఫస్ట్ సాంగ్ అయితే బాగా వేసాము, దాంట్లో కూడా తడబడ్డాము, కనిపిస్తూనే ఉంటుంది కదా మీకు కూడా. ఇంకా ఇది వచ్చేసి కోలాటం. ఎంత బాగా వేశారంటే పిల్లలు అందరు కలిసి చాలా బాగా వేశారండి.
మేము చల్లగుండను నీ నీడలోన మా గజ్జలమ్మ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
ఇక్కడ చూసారు కదా, మధ్యలో గురువు గారు ఉన్నారు, దానివల్ల బాగా వేశారనమాట. ఇంకా అంతేనండి ఈ వీడియో. అయితే మేము తినేసి ఇక్కడే తర్వాత మళ్ళీ ఆటో మాట్లాడుకొని అందరం వెళ్ళిపోయామండి. ఈ వీడియో అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.